హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే మేము పులిచెర్ల గ్రామంకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అక్కడ శ్రీ మహాభారత యజ్ఞ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి గుడిలో. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి ఫ్రెండ్స్. ఆ భారతం, రామాయణం అవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మన భారతీయ సాంప్రదాయం మర్చిపోకుండా ఇంకా కొన్ని కొన్ని ఊర్లలో ఇలా జరగడం నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడైతే మా నెల్లూరులో ఇలాగే జరిగేటివి ప్రతి దసరాలకి, ఏదైనా అకేషనల్గా పండగలకి. కానీ చాలా కాలం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే నేను నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా అలాంటి జ్ఞాపకాలు ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు అందరికీ మన జనరేషన్ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది హరికథలు, బుర్రకథలు, ఇంకా నాటకాలు అవంతా చూసే ఉంటాము. అవన్నీ గుర్తుకు గాని ఉంటే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ద్రౌపది ఆలయం ఫ్రెండ్స్. అక్కడ పంచపాండవులు, ద్రౌపది దేవి, ఇంకా కృష్ణుడు కూడా విగ్రహాలు ఉన్నాయి. ఆ పక్కనైతే శనీశ్వర ఆలయం కూడా కట్టిస్తున్నారు. చాలా బాగుంది, పెద్ద ఆవరణంలో కడుతున్నారు. ఇంకా ఇప్పుడు జరిగే హరికథ కాలక్షేపం ఏంటంటే తొమ్మిదో రోజు. తొమ్మిదో రోజు ఏంటంటే పంచపాండవులు అడవులకి వెళ్తారు కదా ఫ్రెండ్స్ వనవాసంకి. అప్పుడైతే కృష్ణుడు అక్షయ పాత్ర ఇస్తాడు కదా, ఆయన దుర్వాస మహాముని భోజనానికి వచ్చినప్పుడు మీకు తెలిసే ఉంటుంది. భారతం రామాయణం తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు మన జనరేషన్ వాళ్ళు. ఇప్పుడు పిల్లలకైతే ఏమో చెప్పలేం కానీ అక్షయ పాత్ర ఇవ్వటానికి వస్తాడు కృష్ణుడు. దుర్వాస మహాముని అన్నం పెట్టమని అడిగితే భోజనం వీళ్ళు లేదని చెప్తారు కదా, అప్పుడు ఆయన్ని వేడుకుంటే ఆయన కృష్ణుడు వచ్చి అక్షయ పాత్ర ఇస్తాడు. ఆల్రెడీ ఇచ్చుంటాడు, కానీ అది అక్షయ పాత్ర అని వీళ్ళకి తెలిసి ఉండదు ఫ్రెండ్స్. దాని విలువ తెలియదు అనమాట. ఏదో పాత్ర అనుకున్నారు కానీ ఆ తర్వాత కృష్ణ భగవానుడు వచ్చి నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా అంటే, అదేంటి అన్నయ్య గారు మీరు కృష్ణ అదేమిటి కృష్ణ దుర్వాస మహాముని భోజనానికి వచ్చాడు, మా దగ్గర ఏం లేదని మేము పిలిస్తే మీరు వచ్చి మళ్ళీ ఆకలి అన్నం పెట్టమంటారు, ఏం చేయమంటారు, మీకు అన్నీ తెలుసు కదా అని అంటారనమాట ద్రౌపది అమ్మవారు. తర్వాత లేదమ్మా ఆ పాత్రలో ఉంటుందేమో కొంచెమని చూడండి, నాకు భలే ఆకలేస్తుంది, ఒక్క మెతుకున్నా చాలు అంటే, లేదన్నయ్య నేను బాగా కడిగి పెట్టానని చెప్తే, అయినా చూడిపోమ్మంటే అక్కడ ఒక్క మునగాకు రెల్ల ఇంకా ఒక్క మెతుకు ఉంటుంది. అవునన్నయ్య ఒక మెతుకు నేను బాగా కడిగానే, అయినా ఒక మెతుకు ఒక ఆకు ఉందంటే అదే చాలు నాకని తినేసి రేవంత్ రేపుతారనమాట. ఇప్పుడైతే వాళ్ళని కూడా పిలవండి అని చెప్తాడు. అవునా అని చెప్పేసి వాళ్ళని కూడా పిలవనంపిస్తే ఆ పాటికే వాళ్ళు దుర్వాస మహాముని వాళ్ళందరూ బాగా పొట్ట నిండిపోయినట్లుగా దొల్లాడుతూ ఉంటారు ఊపిరాడక. కృష్ణుడు పిలుస్తున్నారు రాండి అని చెప్తే కూడా ఆహా అట్టయితే ఆ కృష్ణ కృష్ణ భగవానుడి మాయ అన్నమాట ఇదంతా అని చెప్పి దుర్వాస మహాముని అంటారు. ఆ స్టోరీనే చెప్తున్నారు ఆవిడ. చాలా బాగా చెప్పారు అసలు కళ్ళకు కట్టినట్టుగా ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి.
ఇప్పుడైతే కృష్ణుడికి ఈశ్వరుడు ప్రత్యక్షం కావాలని మంత్రోపదేశం చేస్తాడు కృష్ణుడు. అదే ఇంద్రకీలాద్రి కొండపైన ఎక్కి ఆయన తపస్సు చేస్తాడు శివుడి కోసం. అలాగే వీళ్ళు తపస్మాన్ అని పేరు దానికి. అలా పెద్ద చెట్టు తీసుకొస్తారు, అశోక చెట్టు చాలా పెద్దది. దానిపైన ఒక పీఠంలాగా ఏర్పాటు చేసి ఈ అర్జునుడు ఎక్కుతాడనమాట తపస్సు చేసేదానికి. ఆ కొండపైకి ఎక్కి కూర్చొని తపస్సు చేయాలని. ఆ పీఠం పైన అయితే ఈయన మళ్ళీ వేరే వాళ్ళు వెళ్ళి వెనకాల ఈయనకి ఆ మూటలన్నీ ఇస్తారు ఫ్రెండ్స్. చాక్లెట్లు, అరటిపళ్ళు, ఈబూది పళ్ళు, ఇంకా నిమ్మకాయలు, ఇంకా ఏమో అవంతా ఇస్తారనమాట రెండు మూటల దాకా. అవన్నీ పైన అందిస్తే ఆయన పైన కూర్చొని ఇసిరేస్తాడు బాగా పైకి. ఇంకా చూడండి జనాలు అయితే ఎగబడి ఎగబడేసి అవి దొరకాలని చెప్పి, అవి దొరికితే చాలా మంచిదంట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు. ఫలం ఇస్తే బిడ్డలు లేని వాళ్ళు తింటే ఇదని అక్కడ అవి వాళ్ళ ఆచారము, వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ నమ్మకం ఫ్రెండ్స్ అది. నాకైతే భలే నచ్చింది అక్కడ. ఇంకా అందరూ పెద్దలు చిన్నలు అందరూ పరిగెత్తుకొని పోయి నాకైతే అరటిపండు దొరికింది ఫ్రెండ్స్. అరటిపండు మా అల్లుడి గారికైతే నిమ్మకాయలు, చాక్లెట్లు దొరికాయి. మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచుకైతే నిమ్మకాయలు చాలానే దొరికాయి. ఈబూది పండు కూడా దొరికింది. పైటలు అయితే ఇటు పట్టేస్తున్నారు, అందరు విసిరేస్తున్నారు. చాలా బాగుంది. నేను ఆ వీడియో కూడా తీశాను, తర్వాత అప్లోడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది అసలు. నేనైతే ఎక్కడా చూడలేదు ఊర్లో. పద్దెనిమిది రోజులు చేస్తారంట ఫ్రెండ్స్ అలాగే భారతం పూర్తి అయ్యేదాకా. ఎంత బాగా చేశారో చూడండి మీరే. చూసి నచ్చి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమనిపించిందో మీకు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను చిన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యానో నేను ఇప్పుడు కూడా అలా ఫీల్ అవుతున్నాను. మేము సాపులు, గోతం పట్టలు అవి తీసుకెళ్ళి అక్కడ కూర్చునే వాళ్ళము. ఆ గుడి దగ్గర వింటూ వింటూ నిద్ర వస్తే అక్కడే నిద్రపోయే వాళ్ళము. సేమ్ మా అల్లుడు గారు కూడా అదే ఫీలింగు, ఆయన కూడా అదే చెప్పారు. వీడియో కూడా తీసుకొచ్చారు ముందు రోజు ఊరికెళ్ళి. అవునా, నేను కూడా వస్తాను ఈసారి అని చెప్పి నేను వెళ్ళాను అనమాట. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఏంది హరికథ బుర్రకథలు కదా, ఏంది సోది కథలు అనుకుంటారేమో, అలా అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, వీడియో చూడొద్దు. ఇంట్రెస్ట్ ఉండి ఇష్టం ఉండే వాళ్ళు మాత్రమే చూసి ఎంజాయ్ చేయండి. నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
శంకర కరుణాకర శంకర కరుణాకర మామవ భవ సాగర శంభా శివ శంభా స్వయంభా శంభా శివ శంభా స్వయంభా.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ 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 భోగ ప్రపంచ రహిత. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ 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 భోగ ప్రపంచ రహిత నిజ గుణ నిహిత నితాంతనాద. నిజ గుణ నిహిత నితాంతనాద ఆనంద అతిశయ అక్షయలింగ ఆనంద అతిశయ అక్షయలింగ శంభా శివ శంభో స్వయంభా.
మతంగ ముని వర వందిత ఈశా సర్వదిగంబర దర్శిత వేష.
ఈశా సర్వేశ సర్వేశ.
అలా ఎట్టడక వాడక రాత్రి పగలు తేడా లేకుండా ఒంటరి వేలు పైన నిలబడి ఒంటి కాలు పైన అలా తపస్సు చేస్తున్నాడండి అర్జునుడు. కైలాస పర్వతంలో పార్వతి పరమేశ్వరుడు ఆనందంగా ఉన్నారు. ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వందనం దిగంబర వందనం దిగంబర వందితా పురందర ఇందుగలదు.
అక్కడ నిలబడిపో.
నిరతము నిన్నే నమ్మితినయ్య, నిరతము నిన్నే నమ్మితి.